నా పేరు సునీత అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను యుఎస్ నుంచి వచ్చింది. U S.
U S. Madam, బంగారం ధరలు అక్కడ ఎట్లా ఉన్నాయి మేడం యుఎస్ యుఎస్
Same as it is, but like it's more ఎక్కువ ఇంకా. లైక్ వాళ్ళు ఎక్స్ట్రా చార్జెస్ అవన్నీ వేస్తారు కదా. సో ఇక్కడ అయితే నాకు బాగా నచ్చింది. ఎక్కువ వస్తాను నేను, ఎప్పుడు ఇక్కడికే వస్తాను నేను.
ఎంత వీక్లీ ట్వైస్ ఎట్లా?
No, like monthly or like two months.
కేవలం గోల్డ్ కోసం?
ఆహా, ఇక్కడికి కాదు, బట్ అక్కడ చూస్తాం మేము ఫస్ట్. సో ఇయర్లీ వన్స్ అట్లా వస్తాను.
ఓకే, ఎట్లున్నాయి మేడం అక్కడ గోల్డ్ రేట్ ఒక గ్రామ్కి లేదంటే ఒక
లైక్ కాయిన్ లాగా చూస్తాం కదా మేము. కాయిన్ is expensive ఇప్పుడైతే.
ఇక్కడ ఏమున్నారు మేడం?
ఇక్కడ రైట్ నా నేను బ్యాంగిల్స్ కంటే కొన్నాను.
బ్యాంగిల్స్ ఇంకా అవును.
ఏదో కంటే నెక్లెస్.
ఎలా ఉంటాయి మేడం? అంటే ఆ యుఎస్ లో మీరు ఉంటున్నారు కదా, ఫ్లక్చుయేషన్స్ ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటాయా మేడం? అంటే మన వాళ్ళ భారం మన భారతదేశం మీద పడతాయి అంటారు కదా, ఎంత
అది నాకు తెలియదు, <laughs> బట్ లైక్ ఆప్షన్స్ ఉంటాయి ఇక్కడ అయితే. ఇండియాలో అయితే సో మెనీ చాలా ఆప్షన్స్ ఉంటాయి మనకి, అక్కడ ఉండవంత.
డిజైన్స్ డిఫరెన్స్ ఉంటాయి మేడం అక్కడ ఇక్కడ?
Same, but like that's why options ఎక్కువ ఉంటాయి ఇక్కడ మనకు, అక్కడ ఉండవు, యూఎస్లో ఉండవు.
యుఎస్ లో అంటే మనకు షాపింగ్ నచ్చినట్టు ఇలా చూపిస్తారా, లేదంటే మనకు నచ్చిన డిజైనే మనం కొనుక్కొని వెళ్ళడమేనా?
సో లైక్ మనకు నచ్చినే కొనుక్కోవాలి అంతే. ఇంకా మళ్ళీ చేయడం అని అంటే ఇట్స్ అంత లేదు, చేసి ఇవ్వరు. ఇక్కడైతే మనకు కావాలి ఈ డిజైన్ కావాలంటే వాళ్ళు చేసిస్తారు కూడా.
ఎంత ఉంది మేడం? ఇండియా నుంచి తీసుకోపోవచ్చు కదా పర్మిషన్ ఎయిర్పోర్ట్లలో, ఎంత ఉంది?
I think మాకు ఫోర్ తులాస్ అనుకుంటా అంతే.
ఫోర్ తులాస్. ఫోర్ తులాస్ కోసం monthly twice
Because it's a coin coin quantity అంతే, మాకు ఇంకెక్కువ తీసుకెళ్ళాలి.
coin quantity. అవును, thank you madam.
Thank you.
Suchitra నా పేరు.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
హబ్సిగూడ.
హబ్సీగూడ. ఏమేమి కొన్నారు?
ఏమేమంటే ఎక్స్చేంజ్కి వచ్చాము. మా సిస్టర్ షాపింగ్కి రెగ్యులర్గా ఇక్కడికి వస్తాం మేము.
ఎక్స్చేంజ్ కోసం అంటే పాత బంగారాన్ని ఇచ్చేసి లేటెస్ట్.
ఎక్స్చేంజ్ కొత్తది లేటెస్ట్ మోడల్స్ తీసుకోవడానికి వచ్చాము.
ఎలా ఉన్నాయి మేడం మోడల్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి. ఎప్పుడైనా ఇక్కడే చేస్తాం మేము, ఇక్కడే తీసుకుంటాం.
ఓకే, అంటే కొంతమంది జ్యువెలర్స్ పేరు చెప్పాను కానీ సిల్వర్ జ్యువెలరీ కూడా పోటీ పడుతుందని చెప్పేసి రకరకాల డిజైన్స్ వేస్తుంటారు మేడం, మీకు తెలిసే ఉంటుంది.
అవును, తెలుసు.
మీరు ఎలా చూస్తారు? సిల్వర్ గోల్డ్ ప్యారలల్ కంపారిజన్ చేసుకోవచ్చా మనం?
కంపారిజన్ అంటే గోల్డ్ గోల్డే, సిల్వర్ సిల్వరే.
ఓకే, అంటే వాటికి నైపుణ్యంలో కావచ్చు, డిజైన్లో కావచ్చు, మేము కూడా ఎక్కడ కూడా పోటీ ఆ, ఇస్తున్నామని చెప్పేసి అంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అంటే కొనలేని వాళ్ళకి అదొక ఆప్షన్ అండి.
ఓకే, బంగారం పైన.
ఇప్పుడు ఇప్పుడు రేటు హైక్లో ఉంది కాబట్టి అది వాళ్ళకి చాయిస్ అట్లా తక్కువలో వెళ్ళడానికి
అయితే నార్మల్గా చెప్పండి మేడం, బంగారం అనేది ప్రతి ఒక్క స్త్రీలకి ఒక ఇష్టమైనటువంటి ఆభరణం అని చెప్పుకోవచ్చు.
ఇష్టం. అవును.
ఎన్ని ఉన్నా కూడా ఇంకా కావాలని చెప్పేసి ఒక మహిళలకు బంగారం మీద అంత ఇష్టం కావచ్చు, కొంతమందికి చెప్తున్నా, ఇంత ఇష్టమైనటువంటి బంగారం ఎంత కాస్ట్లీ అయినా కొంటారనేది మాట నిజమేనా?
రేపు రేపు ఎన్ని లక్షలైనా కొంటారా?
ఎన్ని లక్షలు అంటే కొంటారు.
ఉమ్, ఓకే, అంటే జనాలు కొంటున్నారు కాబట్టి ఇలా రేట్లు పెరుగుతున్నాయని చెప్పేసి చాలా మంది ప్రొవోక్ చేస్తున్నారు.
అది ఏం కాదండి, మార్కెట్ ని ఎకానమీని బట్టి ఉంటదండి ఏదైనా.
ఓకే, ఏం పేరు?
మధుమతి.
మధుమతి. ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్.
హైదరాబాద్. ఏం చేస్తుంటారు?
హైదరాబాద్. స్టూడెంట్.
ఓకే, ఏం కొన్నారు?
గోల్డ్ చైన్ అండ్ చంపస్వరాలు ఉంటాయి కదా, అవి కొన్నాం.
ఓకే, అంటే గోల్డ్ ఎన్ని రోజులకు కొంటారు? లేదంటే మంత్లీ, ట్వైస్లీ అట్లా కొన ఇష్టం ఉందా మేడం?
ఆ, అట్లా ఏం లేదు, ఇయర్లీ కానీ అట్లా కొంటాం.
ఓకే, ఇయర్ లో కొన్నటువంటి రేట్లు ఇప్పుడు కొన్నటువంటి రేట్లు చాలా డిఫరెన్స్ ఉంది మేడం.
మ్మ్.
అంటే
అంటే మేము ఎక్కువ కొనము యాక్చువల్లీ, కాకపోతే చాలా ఇయర్స్ తర్వాత వచ్చి కొంటున్నాం ఇక్కడ.
ఓకే, ఏం ఏమేమి కొన్నారు అన్నారు?
ఆ. చైన్ ఇంకా చంపస్వరాలు.
ఎలా ఉన్నాయి డిజైన్స్?
డిజైన్స్ బా బాగున్నాయి.
ఓకే, అంటే
మ్మ్. కానీ ఎక్కువ డిజైన్స్ లేవు, ఎక్కువ డిజైన్స్ లేవు. ఆ.
అంటే మీరు అడిగే క్వాలిటీ
మ్మ్. ఆహా, ఎక్కువ డిజైన్స్ లో లేవు. ఆ.
వెరైటీస్.
ఆ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.